Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడైండునుగాక. అందరు బాగున్నారు కాదు, అందరూ బాగుండాలని ప్రభు పేరట ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రభువుని నేను కోరుకుంటా ఉన్నాను. ఏదైనా ఈ యొక్క ఉదయకాల సమయంలో దైవస్వర సందేశాలకు మరి ఆతృతతో ఎదురు చూస్తున్నటువంటి మీ అందరికీ ప్రభు పేరట శుభాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం ఒక ధ్యాన అంశాన్ని, ఒక మంచి మాటను మనం ధ్యానం చేసుకుందాం. ఈ రోజున మన యొక్క టాపిక్ ఏంటంటే, ఆశీర్వాదములు ఆలస్యమవుతున్నాయని చింతిస్తున్నావా? దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలామంది వారి యొక్క ఆశీర్వాదము, వారి యొక్క ఎదుగుదల ఎప్పుడు చూసినా కూడా వారికి అందుబాటులో లేదేమో, ఇక నాకు దొరకవేమో అన్నట్లుగా ఆలోచన చేస్తూ ఉన్నారు. దైవలేఖనం నుంచి ఈరోజు ఒక మాటను మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథంలో మొదటి కీర్తన 3వ చరణాన్ని ఒకసారి చదువుకుందాం. అందరూ కూడా చూస్తారా? ఆ మాట చూద్దాం ఒకసారి. ప్రభు సన్నిధిలో ఆ మాటను మనం చూద్దాం. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. మరి ఒక్క మారు ఈ మాటని చదువుతాను. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని పిల్లలారా, దేవుని యొక్క సన్నిధిలో ఉన్నటువంటి మనమందరం కూడా మనకు ఆశీర్వాదాలు ఆలస్యమవుతున్నాయని చాలామంది బాధపడి సరిగ్గా ఆశీర్వాదం వచ్చే టయానికి వారి యొక్క విశ్వాసాన్ని కోల్పోయిన వారు చాలామంది ఉన్నారు. ఎందుకు ఈ మాట నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, మనిషికి ఓర్పు అనేది చాలా అవసరమై ఉన్నది. కనుక ఈ రోజున దేవుని యొక్క లేఖనం ఏంటంటే, చూడండి, అతడు నీటి కాలువన యోర్న నాటబడ్డాడు. ఈ రోజున నువ్వు దేవుని యొక్క సన్నిధిలో విశ్వాసంలో నాటబడినటువంటి నీవు ఆ నాటబడినటువంటి ఊటలను తీసుకొని ఆ యొక్క చెట్టును బలపరుచుకోవడానికి కొంత సమయం పడుతుంది. అయితే ఆ కాలం వచ్చే వరకు కూడా మనం ఏం చేయాలంటే కొంచెం నిరీక్షణ కలిగి మనం ఉండాలి. నిరీక్షణ కలిగి ఉంటే చూడండి, తగు కాలంలో ఎలాగో తెలుసా, ఆయన సమయంలో, ఎవరి సమయంలో, దేవుని యొక్క సమయంలో మనం ఫలించటం ప్రారంభిస్తాం. కనుక 12 నెలలు 12 కాపులు కాసినట్లుగా, ప్రతి నెల పంట కోసినట్లుగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. కనుక నీ ఆశీర్వాదానికి నువ్వు వారసుడు. కనుక నువ్వేం చేయాలంటే కొద్దిగా నిరీక్షణ కలిగి ఓపికతో ప్రభు సన్నిధిలో నువ్వు ఎదురు చూడాలి. ఆయన అంటాడు, కీర్తన గ్రంథంలోనే ఒక మాట చెప్పబడింది. 104వ కీర్తన 27వ చరణంలో ఏముందంటే, ఆయన అంటాడు తెలుసా, ఆయన తగిన కాలమున నీకు ఆయన భోజనమును ఇవ్వగలిగినటువంటి దేవుడు. తగిన కాలము, తగిన కాలం, ఒక కాలం ఉంటుంది. ఆ కాలంలో దేవుడు ఏం చేస్తాడంటే ఆ కాలంలో నిన్ను హెచ్చించేటటువంటి వాడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఆ కాలంలో నిన్ను ఫలింపు చేయువాడుగా ఉన్నాడు. ఆ కాలంలో నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టేవాడే ఉన్నాడు. కానీ దేవుని యొక్క కాలము వచ్చే వరకు మనము ఎదురు చూడాలి, ఎదురు చూడాలి. దేవుని టైం మన జీవితంలో స్టార్ట్ అవ్వాలండి. దేవుని టైం మన జీవితంలో స్టార్ట్ అయితే ఆయన ద్వారములు తెరవగా ఎవ్వరును మూయలేరు, ఆయన ద్వారములు మూయగా ఎవ్వరును కూడా తెరవలేరు. ఆయన చేతిలో మనం ఉండాలి. అంతేకాదు, గలతీ పత్రికలో ఒక చక్కని మాట రాయబడి ఉంది. ఆ మాట ఒకసారి మనం చదువుకుందాం చూడండి. గలతీ పత్రిక 6వ అధ్యాయము 9వ వచనములో ఇలాగ రాయబడి ఉంది, మనము మేలు చేయుటయందు విసుగకయుందుము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. దేవునికి స్తోత్రం కలుగునగాక. చూసారా ఏంటంట, మనం మేలు చేయటం మానకూడదు, అలాగే మనం విసుగకూడదు. చాలా సందర్భాల్లో విసుగుదలతో కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రార్థన కూడా మానేస్తున్నారు, వాక్యం చదవటం మానేస్తున్నారు. ఎంత చేసినా కూడా దానికి ఆన్సర్ రావట్లేదని వెనకబడిపోతూ ఉన్నారు. దేవుని ప్రియమైనటువంటి వారలారా, నేను ఒక మాట మీకు చెప్పనా, ఎందుకంటే దేవుడు నిన్ను పరిశీలించేటటువంటి సమయంలో కొంత సమయాన్ని మనం ఓర్చుకోవాలి. మనకు నొప్పి కలుగుతుంది, బాధ కలుగుతుంది, కొన్ని పోగొట్టుకుంటూ ఉంటాం. అయినప్పటికీ కూడా దేవుడు చెయ్యి విడిచేటటువంటి వాడు కాదు. నీవు నమ్మిన నేను నమ్మిన యేసయ్య నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. నజరేయుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో నువ్వు ఫలించుదువు గాక, నువ్వు ఆశీర్వదించబడదువు గాక. అందుకని ఇక్కడ చెప్తుంది ఏంటంటే, మనము మేలు చేయుటయందు, మంచి పనులు చేయుటయందు విసుగక మనము దేవుని యొక్క సన్నిధిలో మనం ముందుకు వెళ్ళేటటువంటి వారంగా మనం ఉంటే ఆయన ఏమంటున్నాడు తెలుసా? తగిన కాలమందు నువ్వు పంట కోస్తావు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. నీ పంట అభివృద్ధి చెందుతూ ఉంది, ఆశీర్వాదాలు పొదిగే టైంలో నువ్వు ఉన్నావు. కోడి చూడండి, తన గుడ్ల మీద కూర్చొని 21 రోజులు పొదుగుతుంది. పొదిగిన తర్వాత కోడి పిల్లలు తన పోలికలోనికి తెచ్చుకొని కుంపటి దిగుతుంది. అలాగే ఈరోజు నువ్వు శ్రమలో ఉన్నావేమో, లేకపోతే ఇబ్బందిలో ఉన్నావేమో, నువ్వు నా ఆశీర్వాదాలు ఏమైపోయినాయి అని అనుకుంటున్నావేమో, కానీ దేవుడు ద్వారాలు తెరిచాడు. ఆయన ఆశీర్వాదాలు నీ మీదకు ధారాళముగా ఈ యొక్క 2026 ప్రారంభమైంది. నీవు దేవుని సన్నిధిలో అది పొందుకుంటావు. ప్రార్థన చేసుకుందాం. ఎందుకంటే నువ్వు పంట కోసే సమయం ఆసన్నమైంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సంతోషంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నా ప్రభువా, నీ బిడ్డలు ఎదురు చూస్తున్నటువంటి నిరీక్షణ వ్యర్థం కాక తగు సమయంలో నీవు ఆశీర్వదించేటటువంటి దేవుడు తండ్రి. నిరీక్షణ కోల్పోక ధైర్యం కలిగి నీ బిడ్డలు ఉండుటకు సహాయం చేయండి.
మేలెరిగినది బిడ్డలో చేయటం మానక నీ సన్నిధిలో ఓపికతో ఉండునట్లు కృప చూపించండి. అయ్యా, నీవు మాకిచ్చినటువంటి గొప్ప జీవితాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. నిండారులుగా నీ బిడ్డలను దీవించండి. ఒక ఆశీర్వాదకరంగా దీవెనకరంగా బిడ్డలను స్థిరపరిచి మంచి పంటను కోయటానికి అయా బిడ్డలకు కృప చూపించమని నా తండ్రి అన్ని విషయాల్లో బిడ్డలను వర్ధిల్లింపచేసి నీ సన్నిధిలో నీ సాక్షులుగా నిలబెట్టమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమును బట్టి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించునుగాక. ఖచ్చితంగా తగిన కాలంలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. God bless you.